నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులరా, ఇవాల్టి వీడియోలో సంతాన ప్రాప్తి కొరకు రెండు దువాలు చెప్తానండి. సహోదరులరా, చాలామందికి పెళ్ళి చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ పిల్లలు లేక చాలామంది బాధపడుతున్నారు. సహోదరులరా, వీరి కోసం ఒక రెండు దువాలు ఉన్నాయండి. ఇన్షాల్లా వీటి పట్ల అమలు చేయండి. ఇన్షాల్లా అల్లాహ్ తాలాతో వేడుకోండి. ఇన్షాల్లా తప్పకుండా మీ యొక్క సమస్యను అల్లాహ్ తాలా దూరం చేస్తాడు మరియు మిమ్మల్ని సంతాన ప్రాప్తిని ప్రసాదిస్తాడు. సరేనా సహోదరులారా? ఒక విషయం ఎప్పుడు కూడా అర్థం చేసుకోండి, సంతానం ఇచ్చేది అల్లాహ్ సహోదరులారా. అల్లాహ్ తబారకు తాలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నేను తలుచుకున్న వారికి ఆడ సంతానాన్ని ప్రసాదిస్తాను, నేను తలుచుకుంటే మగ సంతానాన్ని ప్రసాదిస్తాను, నేను తలుచుకుంటే ఆడ మగ ఇద్దరిని ప్రసాదిస్తాను, మరియు నేను తలుచుకుంటే సంతానం ఇవ్వకుండా కూడా ఉంచగలను అని అల్లాహ్ తాలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు. కాబట్టి సంతానం అనేది అల్లాహ్ ఆధీనంలో ఉంది మిత్రులారా. మనం బాబాల దగ్గరికని, దర్గాల దగ్గరికని, అక్కడికి ఇక్కడికని వెళ్ళి మనం మోసపోతూ ఉంటాం సహోదరులారా. వీటి ద్వారా మనకు ఎలాంటి ప్రయోజనం కలగదండి, మరియు వీటి ద్వారా మన యొక్క విశ్వాసాన్ని కూడా మనం కోల్పోతూ ఉంటాం. కాబట్టి ఇలాంటి చోటుకు వెళ్ళకండి. మీకు ఏదైనా సమస్య వస్తే అల్లాహ్తో దువా వేడుకోండి, అల్లాహ్తో వేడుకోండి. ఇచ్చేవాడు అల్లాహ్ కాబట్టి అల్లాహ్తో అడగాలి. అయితే సహోదరులారా, ఈ రెండు దువాలు మీరు అమలు చేయండి. అయితే ఈ రెండు దువాలు మీరు ప్రతి నమాజ్ తర్వాత చదవాలండి. ఇందులో మొదటి దువా వచ్చేసి రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వదుర్రియ్యాతినా ఖుర్రత అయున్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. ఈ దువా యొక్క అర్థం వచ్చేసి, ఓ అల్లాహ్, మా భార్య మరియు మా పిల్లల తరపు నుండి మా కంటికి చల్లదనాన్ని ప్రసాదించు మరియు మమ్ములను పవిత్రుల నాయకుడిగా మార్చు అని దీని అర్థం. మరియు రెండో దువా వచ్చేసి రబ్బి లా తదర్ని ఫరుదం వ అంత ఖైరుల్ వారిసీన్. ఈ దువా కూడా మీరు చదవచ్చండి. ఈ రెండు దువాలు మీరు ప్రతి నమాజ్ తర్వాత చదవండి. ఎంత ఎక్కువ చదివితే మీకు అంత లాభం. జికర్లో కూడా మీరు చదువుతూ ఉండండి, మరియు దువా మనం వేడుకుంటుంటాం కదా, దువాలలో కూడా ఈ దువాను కలపండి, ఎక్కువగా వేడుకోండి. ఈ దువాల ద్వారా ఎక్కువగా వేడుకోండి అల్లాహ్ తాలాతోటి. అర్థమైందా? అయితే సహోదరులారా, ఈ దువాల పట్ల అమలు చేయండి, చదవండి, అల్లాహ్ తాలాతోటి వేడుకోండి, అల్లాహ్ మీద పూర్తి విశ్వాసం పెట్టండి. అల్లాహ్ తబారకు తాలా తప్పకుండా మీకు సంతాన ప్రాప్తిని ప్రసాదిస్తాడు. సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.